ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్నవారు క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్.
నమస్తే రైతు సోదరులకు శుభోదయం. క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. అవకాశం ఉండాలే కానీ అన్ని రంగాల్లో తమ సత్తా ఏంటో నిరూపిస్తుంది యువతరం. తలలు పండిన రైతులే వ్యవసాయం చేయడం తమ వల్ల కాదని సేద్యాన్ని వీడుతున్న ప్రస్తుత తరుణంలో అందుబాటులో ఉన్న వనరులను అందిపుచ్చుకొని వ్యవసాయ అనుబంధ రంగాలపై తమకున్న ఆసక్తితో ప్రతి నెల ఉద్యోగి మాదిరి ఆదాయాన్ని పొందుతున్నారు యువ రైతులు. తక్కువ పెట్టుబడితో కూలీల అవసరం పెద్దగా లేని కుందేళ్ల పెంపకంతో పాటు అనుబంధంగా కోళ్లను, చేపలను పెంచుతూ ప్రతి నెల ఉద్యోగి మాదిరి ఆదాయాన్ని ఆర్జిస్తున్న నల్గొండ జిల్లాకు చెందిన యువ రైతు ఏపుల లింగస్వామి యాదవ్ విజయగాథను ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. నల్గొండ జిల్లా చౌటుప్పల్ మండలం వెలిమినేడు గ్రామానికి చెందిన ఏపుల లింగస్వామి బీఎస్సీ పూర్తి చేసి కొద్ది కాలం ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నించాడు. అనంతరం సంవత్సర కాలం పాటు ప్రైవేటు స్కూల్లో ఉపాధ్యాయుడిగా పనిచేశాడు. అయినా చేసే ఉద్యోగం సంతృప్తినివ్వకపోవడంతో వ్యవసాయ అనుబంధ రంగాలపై ఆసక్తి చూపాడు. తనకున్న 2.5 ఎకరాల పొలంలో కుందేళ్ల పెంపకం చేపట్టాలన్న నిర్ణయానికి వచ్చాడు. కుందేళ్లను ఎలా పెంచాలి, వాటికి ఏ వ్యాధులు వస్తాయి, వాటిని ఎలా నివారించాలి, బ్రీడింగ్ చేసే పద్ధతులేమిటి వంటి వివరాలపైన నిపుణుల సలహాలను తీసుకుని పూర్తి స్థాయిలో పెంపకంపై అవగాహన పెంచుకున్నాడు. లాభనష్టాలను బేరీజు వేసుకుని పెంపకం మొదలుపెట్టాడు. ప్రారంభంలో కాస్త ఇబ్బందులు ఎదురైనా ఇప్పుడు చక్కటి ఆదాయాన్ని పొందుతూ తోటి యువకులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు లింగస్వామి.
ఎక్కువ శ్రమ లేకుండా తక్కువ పెట్టుబడితో ఇది స్టార్ట్ చేసి మనకు 2 సంవత్సరాలన్నర పూర్తయింది. దీంతోపాటు పందెం కోళ్ళు, నాటుకోళ్ళు, పర్లా జాతి, భీమవరం, ఈ మిగతా రకాల అన్ని జాతుల కోళ్ళు మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. వీటితో పాటు కొరమీను చేపల పెంపకం చేపట్టి ఈ 3 రకాల ఫార్మింగ్తో చాలా సంతృప్తికరంగా ఉంది. ఈ రాబిట్ ఫార్మింగ్ కోసం చాలా ప్లేసెస్ విజిట్ చేసి లాభ నష్టాలు వేరీ చేసుకొని అందులో ఎలా ఫార్మింగ్ చేయాలి, అవి ఎట్లా వాటికి డిసీజ్ ఎలా వస్తున్నాయి, ఎలా క్యూర్ చేయాలి, ఆ బ్రీడింగ్ ఎలా చేయాలి, ఇలాంటి ఈ ప్రశ్నలు ఇక్కడ రాజేంద్ర నగర్లోని వెటర్నరీ డిపార్ట్మెంట్ అక్కడికి వెళ్ళి ఒక 3 నుంచి 4 సార్లు అక్కడికి విజిట్ చేసి అక్కడ శ్రీదేవి అనే వెటర్నరీ డిపార్ట్మెంట్కి సంబంధించిన రాబిట్ ఫార్మింగ్ మేడం గారు ఉంటారు. అక్కడ ఆమెను కన్సల్ట్ అయ్యి ఈ రాబిట్ ఫార్మింగ్ గురించి పూర్తి వివరాలు తెలుసుకొని ఈ రాబిట్ ఫార్మింగ్ ఇప్పుడు సక్సెస్ఫుల్గా చేస్తున్నాను. రాబిట్స్ తేవడానికి ముందుగానే ఈ హెడ్జ్ లూసన్ విత్తనాలు తెచ్చుకొని అలికాము మా సొంత పొలంలో. ఆ గ్రాస్ వచ్చాక ఈ రాబిట్స్ రాజేంద్ర నగర్ వెటర్నరీ డిపార్ట్మెంట్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెంచుకున్నాము. దీనికోసం ఒక 60 ఫీట్ స్క్వేర్ ఫీట్లో 60 అడుగుల పొడవు, 30 అడుగుల వెడల్పు ప్లేస్లో షెడ్డు నిర్మించుకొని అందులో ఈ కేజెస్ రూపంలో చేసుకొని, ఈ కేజెస్ పొడవు వచ్చేసి 10 ఫీట్ల పొడవు, 4 ఫీట్ల వెడల్పు ఉంటుంది. ప్రతి 4 ఫీట్లలో ఎటు 2x2 చాంబర్లో ఒక బ్రీడర్ ఉంటుంది. ఈ కుందేలు వచ్చేసి ఫస్ట్ మనం క్రాసింగ్ పెట్టినప్పటి నుంచి 28 నుంచి ఒక 32 రోజుల మధ్యలో డెలివరీ అవుతుంది. 32 రోజుల తర్వాత ఇలాంటి వుడ్ బాక్స్ పేస్ట్ చేసుకోవాలి. ఇందులో తల్లి ఏదైతే ఉందో దాని పొట్ట కింది భాగంలో ఆ పర్ అంటే వెంట్రుకలంతా తీసుకొచ్చి ఇందులో పెడుతుంది ఆ పిల్లల సేఫ్టీ కోసం. ఒకవేళ అలాంటి పర్ పెట్టినట్లయితే మనం వరిగడ్డి కానీ మిగతా దూది కానీ అలాంటిది ఈ పిల్లల కోసం సేఫ్టీ కోసం ఇందులో ఉంచాలి. ఇలా పుట్టినప్పటి నుంచి ఈ బన్నీస్ అనేవి ఒక 15 నుంచి 18 రోజుల మధ్యలో కళ్ళు తెరిచి చూడడం జరుగుతుంది. ఆ చూసిన తర్వాత మనం ఆ పచ్చిమేత కానీ ఆ దానా కానీ ఆ తల్లిపాలతో పాటు అందించి వాటిని హెల్త్ఫుల్గా చూసుకొని ఒక నెల రోజులు పెంచినట్లయితే అది బన్నీగా తయారవుతుంది. ఒకవేళ మనకు మీట్ పర్పస్ కావాలంటే ఒక 3 నెలలు అదే బన్నీని పెంచినట్లయితే మీట్ పర్పస్గా తయారవుతుంది. లేదు మన బ్రీడర్గా కన్వర్ట్ చేయాలంటే ఒక 8 నెలల సమయం తీసుకుంటుంది. ఆ 8 నెలల తర్వాత క్రాసింగ్ అయ్యి మళ్ళీ సైక్లింగ్ సిస్టంలో మళ్ళీ మనకు పిల్లలను అందిస్తుంది.
60 అడుగుల పొడవు, 30 అడుగుల వెడల్పుతో చిన్నపాటి షెడ్డును కుందేళ్ల పెంపకం కోసం నిర్మించాడు ఈ యువ రైతు. కుందేళ్లు తిరిగేందుకు అనువుగా కేజ్లను ఏర్పాటు చేసుకున్నాడు. ప్రస్తుతం 7 రకాల కుందేళ్లను పెంచుతున్నాడు. Mixed giant, grey giant, New Zealand white, black giant, Angora white, Soviet chinchilla వంటి రకాలను పెంచి మీట్గాను బ్రీడర్లుగాను విక్రయిస్తున్నాడు.
కుందేళ్ళలో 7 రకాల జాతులు ఉన్నాయని చెప్పాను కదా, అందులో ఈ మిక్స్డ్ జాయింట్ అనే రకం ఉంటుంది.
దీన్ని మిక్స్డ్ జైంట్ అంటారు. ఆ బ్లాక్ జైంట్ మరియు న్యూజిలాండ్ వైట్కు బ్రీడింగ్ చేయిస్తే ఇలా మిక్స్డ్ జైంట్ వస్తుంది. ఇది మనకు హెవీ బ్రీడ్, అంటే బన్నీస్ ఎక్కువ పిల్లలు పెట్టే సామర్థ్యం ఉంటుంది. ఇది మాంసం కోసం కూడా మనకు తక్కువ కాల పరిమితిలో, అంటే 3 నెలల సమయంలో మనకు 2 కేజీల బాడీ వెయిట్ వస్తుంది. మిగతా జాతులు చూసుకుంటే 4 నెలల సమయం తీసుకుంటాయి. ఇది ఎక్కువ హ్యూమిడిటీ పవర్ కూడా కలిగి ఉంటుంది. ఇది మిల్క్ ప్రొడక్షన్ తనకు పుట్టే పిల్లలకు ఎక్కువ పాలన అందించి వాటిని చాలా ఆరోగ్యకరంగా పెంచుతుంది. ఈ జాతి యొక్క స్పెషాలిటీ ఈ రకంగా ఉంటుంది. దీని పేరు వచ్చేసి న్యూజిలాండ్ వైట్. ఇది పింక్ ఐస్లో ఉంటుంది. ఇది కూడా ఎక్కువ పునరుత్పత్తి సామర్థ్యం కలిగి ఉండి ఒక 4 నుండి 12 పిల్లలను మనకు అందించి మనకు ఫామ్ డెవలప్మెంట్ కోసం చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇది కూడా హై హ్యూమిడిటీ పవర్ ఉండి పిల్లలకు ఎక్కువ మిల్క్ ప్రొడక్షన్ కలిగి ఉండి పిల్లల్ని ఆరోగ్యకరంగా పెంచుతుంది. అదేవిధంగా మీట్ కోసం మనం ఇది కూడా ఒక 3 నెలల 15 రోజుల టైంలో మనకు 2 కేజీల బాడీ వెయిట్ వచ్చి మనకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. దీని పేరు వచ్చేసి బ్లాక్ జైంట్ అంటారు. ఇది కూడా ఎక్కువ హ్యూమిడిటీ పవర్ కలిగి ఉండి ఎక్కువ పిల్లలను మనకు అందిస్తుంది. ఇది మాంసం ఉత్పత్తిలో ఒక 3 నెలల టైంలో మనకు 2 నుంచి 2 కేజీలన్నర బాడీ వెయిట్ వస్తుంది. ఇది ఎక్కువ మిల్క్ ప్రొడక్షన్ కలిగి ఉండి దీనికి పుట్టిన అన్ని పిల్లలకు మిల్క్ ప్రొడక్షన్ అందించి చాలా హెల్ప్ఫుల్గా పెంచుతుంది. దీని పేరు వచ్చేసి గ్రే జైంట్. ఇది మన అడవి జాతిని పోలి ఉంటుంది. ఇది కూడా 4 నుంచి 12 పిల్లలు పెట్టే సామర్థ్యం గల హెవీ బ్రీడ్. ఇది దీనికి జన్మించిన అన్ని పిల్లలకు మిల్క్ ప్రొడక్షన్ అందించి చాలా హెల్తీగా పెంచుతుంది. దీని పేరు వచ్చేసి అంగోరా వైట్. ఇది పెట్ పర్పస్ చాలా ఉపయోగపడుతుంది. ఇది కూడా 4 నుంచి 12 పిల్లలు పెట్టే సామర్థ్యం కల రాబిట్. దీని పర్ వచ్చేసి మన పెట్ పర్పస్కు చాలా ఇంట్రెస్ట్గా తీసుకునే వాళ్ళు, ఇంట్లో పెంచుకునే వాళ్ళు ఎక్కువగా ఈ బ్రీడ్ని యూజ్ చేస్తారు. ఇది కూడా ఎక్కువ హ్యూమిడిటీ పవర్ కలిగి ఉండి మనకు హెల్ప్ఫుల్గా ఫామ్కు డెవలప్మెంట్ కోసం హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇది కాలిఫోర్నియా వైట్ రకానికి చెందిన రాబిట్ అండి. ఇది ఐస్ వచ్చేసి పింక్ కలర్లో, ఇయర్స్ వచ్చేసి ఇలా డార్క్ కలర్లో ఉండి పెట్ పర్పస్ చాలా ఎక్కువగా సేల్ అయ్యే రాబిట్ అండి ఇది. దీనికి కూడా ఎక్కువ హ్యూమిడిటీ పవర్ కలిగి ఉండి ఎక్కువ పిల్లల్ని అందిస్తుంది. పుట్టిన ప్రతి పిల్లకు మిల్క్ ప్రొడక్షన్ అందించి చాలా హెల్తీగా పెంచుతుంది ఇది. ఈ రాబిట్ పేరు వచ్చేసి గోల్డెన్ కలర్కి సంబంధించింది. ఇది పెట్ పర్పస్ చాలా ఎక్కువగా సేల్ అయ్యే రాబిట్ ఇది. దీని హ్యూమిడిటీ పవర్ వచ్చేసి ఎక్కువగా ఉంటే ఇది అందించే పిల్లలు కూడా 2 నుంచి 14 పిల్లల వరకు ప్రొడక్షన్ కలిగి ఉండి పుట్టిన ప్రతి పిల్లకు ఎక్కువగా మిల్క్ ప్రొడక్షన్ అందించి హెల్తీగా పెంచే ఇది ఒక రకం రాబిట్. దీని పేరు వచ్చేసి సోవియట్ చించిల్లా. ఇది రష్యన్ బ్రీడ్కి సంబంధించింది. ఇది కూడా 2 నుంచి 13 పిల్లలు జన్మనిస్తుంది. ఇది పుట్టిన ప్రతి పిల్లకు ఎక్కువగా మిల్క్ ప్రొడక్షన్ అందించి చాలా ఆరోగ్యంగా పెంచుతుంది.
అప్పుడే పుట్టిన పిల్లలను ఎంతో జాగ్రత్తగా కాపాడుతూ పెంచుతున్నాడు లింగస్వామి. ఒకరోజు పిల్లలను కేజీలో ఏర్పాటు చేసిన ప్రత్యేక బాక్సుల్లో ఉంచుతున్నాడు. ఆ బాక్సుల్లో తల్లి పొట్ట కింది భాగంలోని వెంట్రుకలను, వరి పొట్టును ఏర్పాటు చేసి పిల్లలకు రక్షణ కల్పిస్తున్నాడు. ప్రతిరోజు పిల్లలు తల్లిపాలు తాగాయో లేదో గమనిస్తూ ఉంటాడు. తల్లిపాలు తప్పక పిల్లలకు అందేలా చూస్తాడు. ఇలా చెక్క బాక్సుల్లో 15 రోజుల వరకు భద్రంగా పెంచిన కుందేళ్లను కేజ్లలో వదులుతాడు. వీటిని మీట్ పర్సస్కు అయితే 3 నెలలు లేదా బ్రీడర్లుగా అయితే 8 నెలల వరకు పెంచుతాడు. పెట్ పర్పస్ కోసం అయితే నెల రోజుల పిల్లలనే విక్రయిస్తున్నాడు లింగస్వామి.
ఈ మనం రాబిట్ నిన్న డెలివరీ అయిందండి. ఈ డెలివరీ అయిన పిల్లలు ఇలా ఈ తల్లి యొక్క పొట్ట భాగంలో ఉన్నటువంటి ఆ పర్ అంటే వెంట్రుకలంతా తీసుకొని ఇందులో పేస్ట్ చేసుకుంటుంది. ఇలా ఏదైతే రాబిట్ ఇలా వెంట్రుకలు పేస్ట్ చేసుకోదో అలాంటి రాబిట్స్ కోసం ఇలా వరిగడ్డి కానీ దూది కానీ గోనె సంచులు కానీ పెట్టి వీటికి సేఫ్టీగా ఇలా ఉండేటట్లు ఏర్పాటు చేసుకోవాలి. ఇలా ఏర్పాటు చేసుకున్నట్లయితే ఈ పిల్లలు చనిపోయే ప్రమాదం ఉంది. ఈ తల్లి కూడా అన్నిటికీ ఆ పాలు అందించే విధంగా ఉండదండి. ఇలా మనం సేఫ్టీగా ఉంచాం కాబట్టి ఇలా బన్నీ 2 డేస్ బన్నీ ఇంకా ఐస్ అనేది తెరవలేదు. ఇది పుట్టినప్పటి నుంచి ఒక 15 నుంచి 16 రోజుల వరకు కళ్ళు తెరవదండి. ఇలా ఓన్లీ మనం ఈ పాలు తాగలేదా ప్రతిరోజు చెక్ చేసుకోవాలి. పాలు తాగిన బన్నీ ఇలా పొట్ట భాగంలో లావుగా ఉంటుంది. పాలు తాగని బన్నీ వచ్చేసి ఇలా వీక్గా కొద్దిగా ఉంటుంది. ఇలాంటి బన్నీస్ని మనం ఐడెంటిఫై చేసి తల్లి దగ్గర పాలు ఇప్పించాలి. అలాగని ప్రతి ర్యాబిట్కు మనం చెక్ చేసుకొని బన్నీ పాలు తాగిందా లేదా చూసుకొని వాటికి పాలు అందించి ఒక 15 రోజుల పుట్టినప్పటి నుంచి 15 రోజుల వరకు మనం సేఫ్టీగా చూసుకున్నట్లయితే అవి హెల్తీగా పెరిగి మనకు బన్నీస్ రూపంలో మనకు మార్కెట్కు అందించి మనకు హెల్ప్ఫుల్గా ఉంటుంది.
కుందేళ్ల పెంపకానికి ముందే వాటి దానాకు అవసరమయ్యే దశరథ గడ్డిని తన పొలంలోనే సాగు చేస్తున్నాడు యువ రైతు. ఇతర గడ్డి జాతి రకాలతో పోల్చుకుంటే ఈ గడ్డిలో పోషకాలు అధికంగా ఉంటాయని కంపెనీ ఫీడ్ వాడనవసరం లేదంటున్నాడు. కుందేళ్ల పెంపకంలోనే కాదు, పశువులకు జీవాలకు ఈ గ్రాసాన్ని అందించవచ్చు అంటున్నాడు. పశువులకు ఈ గ్రాసాన్ని మేతగా ఇవ్వడం వల్ల పాల దిగుబడితో పాటు వెన్న శాతం పెరుగుతుందని, ఇక జీవాల్లో మాంసం ఉత్పత్తి బాగుంటుందని తెలిపాడు.
దీని పేరు వచ్చేసి హెడ్జిలూసన్, తెలుగులో దశరథ గడ్డి అంటారు. ఈ గడ్డి వేయదలుచుకునేవారు రైతులు ఎవరైనా ఈ మనం నేల ఏదైతే ఉందో ఎర్ర నేల కానీ నల్ల రేగడి నేల కానీ మెత్తగా దున్ని అందులో పశువుల ఎరువు కానీ మేకల ఎరువు కానీ కోళ్ళ ఎరువు కానీ వేసుకొని మెత్తగా మళ్ళీ రోటవేటర్తో చదును చేసి ఏవైతే ఇవి హెడ్జ్ లూసన్ విత్తనాలు ఉన్నాయో అవి మంచిగా అంత ప్లేస్లో కవర్ అయ్యేటట్టు చల్లుకొని వేసిన ఈరోజు విత్తనాలు వేసినట్టయితే మరుసటి రోజు నీళ్ళు వదులుకోవాలి. సెకండ్ రోజు నుంచి ఒక మొలక ఎప్పుడైతే వస్తుందో మొలక వచ్చిన తర్వాత మళ్ళీ నీళ్ళు వదులుకోవాలి. ఈ పంట మొదటగా 2 నెలలకు మన చేతికి వస్తుంది. ఆ తర్వాత 25 రోజులకు ఒకసారి, 20 రోజులకు వచ్చేసారి కొరికే వస్తుంది. అదేవిధంగా ఈ గడ్డి యొక్క ఉపయోగం ఏంటంటే ఈ మేకలకు కానీ పశువులకు కానీ ఈ కోళ్ళకు కానీ ఈ కుందేళ్లకు ఈ గుర్రాలకు మిగతా అన్ని జంతువులకు గడ్డి తినే అన్ని జంతువులకు ఇది చాలా శ్రేష్టమైన ఫుడ్. దీంట్లో ప్రోటీన్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది. ఈ గేదెలకు కానీ ఆవులకు కానీ మనం ఉపయోగించే ఫీడ్ ఈ కంపెనీ ఫీడ్ వాడవలసిన అవసరం లేదు. ఈ గడ్డి వాడితే, ఈ గడ్డి వాడడం వల్ల వెన్న శాతంతో పాటు మనకు పాల దిగుబడి కూడా అధికంగా వస్తుంది.
హెడ్జ్ లూజర్ను వంటి గ్రాసాలతో పాటు ప్రత్యేక దానాను తయారు చేసి కుందేళ్లకు అందిస్తున్నాడు లింగస్వామి. మొక్కజొన్న, తవుడు, పల్లి చెక్క, గోధుమ పొట్టు, మినరల్ మిక్చర్, ఉప్పుతో తయారు చేసిన ఈ దానాను కుందేళ్ల వయస్సును బట్టి తగిన మోతాదులో అందిస్తున్నాడు. అదేవిధంగా పరిశుభ్రమైన నీటిని అందిస్తూ వాతావరణ మార్పులతో వచ్చే వ్యాధులను నివారిస్తూ నాణ్యమైన ఉత్పత్తిని సొంతం చేసుకుంటున్నాడు.
కుందేళ్ళ కోసం యూజ్ చేసే దానా అండి. ఈ దానా ఎలా తయారు చేసుకుంటామంటే 1 క్వింటాలు మొక్కజొన్న, ఒక హాఫ్ క్వింటాలు తవుడు, 20 కేజీల పల్లి చెక్క, ఒక 50 కేజీల గోధుమ పొట్టు, 2 కేజీల మినరల్ మిక్చర్, ఒక 2 కేజీల సాల్ట్ తీసుకొని అన్నిటినీ ఒక సమపాలలో మంచిగా కలుపుకొని ఇలా దాన సొంతంగా తయారు చేసుకొని ప్రతి రాబిట్కు పెద్ద చిన్న రాబిట్కి అయితే ఒక 50 గ్రాములు, అదే పెద్ద తల్లి రాబిట్కి అయితే ఒక 100 గ్రాములు ఉదయం 7 గంటల ప్రాంతంలో అందిస్తాము ప్రతిరోజు. ఒక తల్లి కుందేలుకైతే ఎప్పుడైతే డెలివరీ అవుతుందో అది దానా ఎక్కువగా తీసుకుంటుంది. అప్పుడు 100 గ్రాముల నుంచి ఒక 150 గ్రాముల వరకు ఆ పిల్లలు నెల రోజుల సమయంలో ఈ దానా అందించి అట్లయితే ఆ పిల్లలు కూడా హెల్త్ఫుల్గా మనకు పెరిగి మనకు బన్నీస్ రూపంలో తయారవుతాయి.
కుందేళ్ల పెంపకంపైనే ఆధారపడకుండా చేపలను, కోళ్లను తన పొలంలోనే పెంచుతున్నాడు ఈ పెంపకందారు. ఒకవేళ కుందేళ్ల ద్వారా నష్టపోయినా కూడా కోళ్లు, చేపలు ఆ నష్టాన్ని భర్తీ చేస్తాయని లింగస్వామి చెబుతున్నాడు. చిన్నపాటి షెడ్డును ఏర్పాటు చేసుకున్న ఈ యువ రైతు నాటుకోళ్లతో పాటు జాతి కోళ్లను ఫ్రీ రేంజ్లో పెంచుతున్నాడు. షెడ్డు పక్కనే చిన్నపాటి కుంటను నిర్మించుకుని అందులో 2000 కొరమీను చేపలను పెంచుతున్నాడు. సహజ సిద్ధ పద్ధతుల్లో పెంచుతున్న కోళ్ల ద్వారా ప్రతి నెల 15 నుంచి 20 వేల వరకు, చేపల ద్వారా ఏడాదికి 1,50,000 వరకు అదనపు ఆదాయం దక్కుతుందని లింగస్వామి హర్షం వ్యక్తం చేస్తున్నాడు.
ఈ చేపల పెంపకంలో ఈ కొరమీన్ ఎంచుకోవడం జరిగింది. ఇది ఈ తెలంగాణ చేపగా పేర్కొనడం జరిగింది. అందుకోసం ఇది హెల్త్ఫుల్గా ఉంటుంది తినే మనుషులకు. ఈ రవ్వ బొచ్చతో పోల్చుకుంటే ఇందులో ప్రోటీన్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది. ఈ చేపల చెరువు కోసం మేము ఒక 20 నుంచి 35 వేలు వెచ్చించి ఈ చేపలను పెంచడం జరుగుతుంది. ఈ పంట మనకు చేతికి రావడానికి ఒక సంవత్సరం టైం పడుతుంది. ఆ సంవత్సరం టైం తర్వాత మనకు ఆదాయం అనేది మనకు కనబడుతుంది. ఈ చేపల చెరువులో ఒక 2000 కొరమీను పిల్లలు పెంచుతున్నాము. వీటి ద్వారా మనకు సంవత్సరానికి ఎటు లేదన్నా ఒక 1,00,000 నుంచి 1,50,000 ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఈ ఆంధ్ర ప్రాంతం నుంచి కొన్ని రకాల జాతులను తీసుకొచ్చి ఇక్కడ న్యాచురల్ పద్ధతిలో మనకు పిల్లలను పొదిగించి మనం బ్రూడింగ్ చేసి మనం ఫ్రీ రేంజ్ పద్ధతిలో ఎటువంటి కంపెనీ ఫీడ్ వాడకుండా ఒక ఆర్గానిక్ పూర్వం ఏ ఏ ఏ విధంగానైతే ఈ కోళ్ళను పెంచారో అదేవిధంగా ఈ కోళ్ళను పెంచి ఒక కస్టమర్కు మనం అందించి వాళ్ళ ఆరోగ్యానికి కూడా ఇబ్బంది కలగకుండా మనం నా ఫ్రీ రేంజ్ పద్ధతిలో పెంచి వాళ్ళకు అందిస్తున్నాము. ఈ ఫ్రీ రేంజ్ పద్ధతి ఎందుకు ఎంచుకున్నానంటే మిగతా పెద్ద పెద్ద షెడ్లు వేసి అందులో కలర్ బ్రాయిలర్ అంటే కలర్ ఏమో నాటుకోడి కలరు, మాంసమేమో బ్రాయిలర్ మీట్ లాగా ఉండి జనాలకు వివిధ రకాల అనారోగ్యాలకు కారణమవుతుంది. అందుకోసం నాకున్న కొద్ది ప్లేస్లో ఫ్రీ రేంజ్ పద్ధతిలో ఒక 200 నుంచి ఒక 300 రకాల 300 కోళ్ళ వరకు పెంచి కస్టమర్లకు ప్రతీ నెల ఒక 20 నుంచి 25 కోళ్ళు ఒక సేల్ చేసి మనకు ఈ అదనపు ఆదాయం కింద ఒక 15 నుంచి 20 వేల ఆదాయము సమకూరుతుంది.
మార్కెట్ అవసరాలకు అనుగుణంగా కుందేళ్లను పెంచుతూ ఈ పెంపకందారు లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జిస్తున్నాడు. 2 లక్షల రూపాయల పెట్టుబడితో 50 కుందేళ్లతో ప్రారంభించి ప్రస్తుతం 200 కుందేళ్లను పెంచుతున్నాడు. ప్రతి 2 నెలలకు 200 కుందేళ్లను విక్రయిస్తూ అన్ని ఖర్చులు పోను నెలకు 40,000 రూపాయల వరకు ఆదాయం అందుకుంటున్నాడు. తక్కువ పెట్టుబడితో మంచి ఆదాయం వస్తోందని సంతృప్తిని వ్యక్తం చేస్తున్నాడు లింగస్వామి. అయితే కుందేళ్ల పెంపకం మొదలుపెట్టే రైతులు ప్రారంభంలోనే లాభాలను ఆశించకూడదని సూచిస్తున్నాడు.
యొక్క రాబిట్ ఫామ్లో 200 కుందేళ్ళు పెంచుతున్నాను. వీటి వాటర్ మేనేజ్మెంట్ కోసం ఇలా నిప్పల్స్ ఏర్పాటు చేసి ఎలాంటి వాటర్ పొల్యూషన్ జరగకుండా చూసుకొని వాటికి ఫ్రెష్ వాటర్ డైలీ అందించి వాటికి ఎటువంటి డిసీజ్ రాకుండా వాటికి చూసుకుంటున్నాను. ఈ నిప్పల్ సిస్టమ్ కాకుండా చిన్న చిన్న పార్ట్స్లో పెట్టినట్టయితే రాబిట్స్ విసర్జించే యూరిన్ కానీ వాటి నుంచి వచ్చే వెంట్రుకలు కానీ చిన్న పార్ట్స్లో పడి వాటికి ఎలర్జీ కానీ మిగతా రకాల రోగాలు వచ్చి వాటికి హెల్త్ కండిషన్ చాలా దెబ్బతింటుంది. అందుకోసం ఈ నిప్పల్ సిస్టమ్ వాడి డిసీజ్, వాటర్ డిసీజ్ ఏమైతే ఉందో వాటిని తగ్గించాను. వీటి కోసం ప్రతి వారం వచ్చేసి ఈ వాటర్ పొల్యూషన్ జరగకుండా టెట్రాసైక్లిన్, అదేవిధంగా కాల్షియం, అదేవిధంగా లీ 52 వాడి వీటికి రాబిట్స్కు ఎలాంటి రకమైన డిసీజ్ రాకుండా చూసుకొని వాటిని హెల్తీగా ఉండేటట్టు చూసుకుంటున్నాను. పక్కా షెడ్ ఏర్పాటు చేసుకొని ఈ రాబిట్ ఫార్మింగ్ చేస్తున్నాను. ఈ షెడ్ కోసం నియర్లీ ఒక 2 లక్షల పెట్టుబడితో ఈ పక్కా షెడ్ నిర్మించుకున్నాను. మిగతా రైతులు ఈ 2 లక్షలు కాకుండా టెంపరీ షెడ్ కూడా ఒక 50,000 నుంచి 30,000 నుంచి 50,000 వరకు కూడా నిర్మించుకోవచ్చు. ఈ రాబిట్స్ కోసం చూసినట్టయితే వీటి మీద పెట్టుబడి ఒక 50 కుందేళ్లతో స్టార్ట్ చేశాను. ఈ రాజేంద్ర నగర్ వెటర్నరీ డిపార్ట్మెంట్ నుంచి తీసుకొచ్చి అవే బ్రీడింగ్ పర్పస్లో బన్నీస్ రూపంలో కానీ గ్రోయర్ రూపంలో కానీ ఇలా బ్రీడర్లుగా తయారు చేసుకుంటూ ఇవి ప్రజెంట్ నా దగ్గర వచ్చేసి 200 బ్రీడర్లు ఉన్నాయి. ఈ రాబిట్ ఫార్మింగ్ అనేది ప్రతి 2 నెలలకు ఒక క్రాప్ అండి. ప్రతి 2 నెలలకు ఒక క్రాపు. ఈ 2 నెలలకు ఒకసారి మనకు ఒక 200 నుంచి 300 బన్నీస్ వస్తాయి. వీటి ద్వారా మనకు నెలకు వచ్చేసి అన్ని పోను ఒక 40 నుంచి 45,000 ఆదాయం వస్తుంది. ఫస్ట్లో ఒక 6 నెలల వరకు మనకు ఎటువంటి ఆదాయం అనేది తక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు మనము మిగతా సోర్స్ కూడా అంటే ఒక నాటుకోళ్ళు కానీ పందెం కోళ్ళు కానీ మిగతా ఫార్మింగ్ కూడా చూసుకోవాలి. ఓన్లీ ఈ రాబిట్ ఫార్మింగే ఒక ఆదాయవనంగా పెట్టుకుంటే మనకు కొద్ది ఒక 2 నుంచి 3 నెలల సమయంలో మనకు ఈ మనీ అనేది జనరేట్ కాకుండా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ మార్కెటింగ్ వచ్చేసి మనము బన్నీస్ అంటే ఒక నెల రోజుల పిల్లలు వచ్చేసి మనకు హైదరాబాద్ నుంచి వచ్చి వాళ్ళు పెట్ షాప్ వాళ్ళు మనకు బన్నీస్ రూపంలో తీసుకెళ్ళి వాళ్ళు మార్కెటింగ్కు చాలా హెల్ప్ఫుల్గా ఉంటున్నారు.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే వాల్టి క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్ సమర్పించు నేలతల్లి కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని సమర్పించిన వారు క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్.